Kumbha rasi వారికి ఆస్తి యోగం ఎప్పుడు కలుగుతుంది? ఏ మూడు రాశుల వారికి దగ్గరగా ఉంటారు? శనిగ్రహ ప్రభావం ఎలా ఉంటుంది? జీవిత భాగస్వామి ఎలా ఉంటారు? ఏ దేవతారాధన మంచిది? ఈ విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ 5 రహస్యాల గురించి kumbha rasi వారికి సంబంధించి మీరు తెలుసుకున్న తర్వాత నిజంగా ఈ విషయాలు మాకు వీళ్ల గురించి తెలీదే అని ఖచ్చితంగా అనుకుంటారు. మరి ఈ యొక్క kumbha rasi వారికి సంబంధించిన ఈ వివరాలన్నింటినీ మనం తెలుసుకోవడానికి అంటే ముందు మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది అనేది మా రిక్వెస్ట్. మరి kumbha rasi వారికి సంబంధించినటువంటి వివరాలను చూసేద్దాం. ఈ kumbha rasi వారికి వారి యొక్క జీవితంలోని 5 ముఖ్య అంశాల గురించి మనం చర్చించుకోబోతున్నాం. మొదటిగా ఆస్తి యోగం ఎప్పుడు కలుగుతుంది? రెండవది, kumbha rasi వారికి ఏ మూడు రాశుల వారితో వారికి సఖ్యత అనేది బాగుంటుంది? ఇక వీరికి శనిగ్రహ ప్రభావం ఎలా ఉంటుంది? ఎలా వారికి ప్రభావం చూపిస్తుంది? అలాగే వీరి యొక్క జీవిత భాగస్వామి ఎలా ఉంటారు? అదే విధంగా వారితో ఎలా ఉంటారు? అంతేకాకుండా వీరు ఏ దేవతారాధన చేసుకుంటే వీరి జీవితం బాగుంటుంది? ఈ వివరాలన్నీ కూడా మనం చూసేద్దాం. kumbha rasi, మనకి kumbha rasi అనగానే గుర్తుకొచ్చేదేంటి అంటే శని భగవానుడు. ఎందుకంటే ఈ kumbha rasi వారికి రాస్యాధిపతిని మనం చూసుకున్నట్లయితే శని భగవానుడే. కుంభానికి శని. ఈ kumbha rasi వారు మంచి ధార్మికత, ధారాళమైన దానగుణం కలిగి ఉంటారు. ఎప్పుడూ వీరు ఓపెన్ మైండెడ్ గా ఉండడంతో పాటు ఖర్చు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక అలాగే ఏ విధంగా అయితే వీళ్ళు ఖర్చు పెడుతూ ఉంటారో అదే విధంగా వీరు తీసుకోవడానికి కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఇక వీరి యొక్క ఇన్కమింగ్ ఎలా ఉంటుందో వీరి యొక్క అవుట్ గోయింగ్ కూడా అలాగే ధారాళంగా ఉంటుంది. అంటే ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు పెట్టడానికి వీరు వెనకాడరు. ఎక్కువగా వీరు సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే వీరు మంచి మిత్రుల్ని కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క జీవితంలో చిన్నపాటి ప్రేమ వ్యవహారం కూడా నడుస్తుందండి. అది కంపల్సరీ నడుస్తుందని చెప్పలేం, కానీ వారి యొక్క జీవితంలో అయితే లవ్ క్రష్ అనేది కనిపిస్తూ ఉంది. అయితే ఈ లవ్ క్రష్ అనేది మ్యారేజ్ విషయంలో సక్సెస్ కావడం చాలా తక్కువనే చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క kumbha rasi వారు చాలా ఆలోచన పరులు, దీర్ఘ ఆలోచన పరులు. ఎందుకంటే మన యొక్క జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ kumbha rasi వారు అనేవాళ్ళు చాలా సునిశితంగా ఆలోచిస్తూ ఉంటారు. బాగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట ప్రతి విషయాన్ని కూడా. అంతేకాకుండా వీరు జ్యోతిష శాస్త్రాన్ని అవపోసన పట్టాలని ప్రయత్నం చేస్తారు. ఇక అదే విధంగా పూర్తి ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ kumbha rasi వారు వాయుతత్వ రాశి అవడం వల్ల బాగా తెలివైన వారుగా ఉంటారు. వీరి దగ్గర నుంచి పనిని మనం రాబట్టుకోవడానికి మనకి చాలా కష్టమని చెప్పుకోవచ్చు. ఎదుటి వారి నుంచి వీరు మాత్రం పనిని చక్కగా తీసుకోగలుగుతారు, అంటే పక్కగా చేయించగలుగుతారన్నమాట. వీరు వర్క్ లో ఇన్వాల్వ్ అవ్వడానికి ఎక్కువగా టైం తీసుకుంటారు. కానీ ఎప్పుడైతే వీరు ఇన్వాల్వ్ అయ్యారో ఆ తర్వాత వీరిని పట్టుకోవడం అస్సలు మన తరం కాదు. ఎందుకంటే దాన్ని సక్సెస్ చేసే వరకు కూడా వదిలిపెట్టారని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క kumbha rasi వారు సమయానుకూలంగా అప్పుడప్పుడు, అంటే ఫ్రీక్వెంట్ గా అని కాదు, ఏదైనా తప్పని పరిస్థితి అనుకున్నప్పుడు మాత్రం చిన్న చిన్న అబద్ధాలు అనేవి చెప్తూ ఉంటారన్నమాట. వీరికి మనం కొన్ని పాయింట్స్కి వచ్చినట్లయితే ఆస్తి యోగం ఎప్పుడు కలుగుతుంది kumbha rasi వారికి అంటే, వారి జీవితంలో ఆస్తి యోగం అనేది 31 సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి 37 సంవత్సరాల లోపు వీరికి ఇల్లు కొనుక్కోవటం లేదా ఇంటిని కన్స్ట్రక్షన్ చేయించటం, ఫ్లాట్ కొనుక్కోవడం, వాహన యోగం ఇలాంటివన్నీ కలుగుతాయి. ఈ kumbha rasi వారికి వారి యొక్క జన్మ జాతక చక్రంలో 4వ స్థానానికి బలాబలాలు తెలియవు కనుక వాస్తు ఆధారితంగా మాత్రం ఇవి ఖచ్చితంగా జరుగుతాయి. ఒకవేళ అవి బలంగా ఉంటే ఈ విషయాలన్నీ కూడా జరిగే అవకాశం బలంగా ఉంది. kumbha rasi వారి యొక్క వాహనం కూడా బాగుంటుంది. అందమైన వాహనాన్ని ఎక్కువగా వీళ్ళు ఇష్టపడతారు. ఇల్లు కూడా చాలా సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఉంచుకుంటూ ఉంటారు. చాలా శుభ్రంగా ఉంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. తల్లితో వీరి యొక్క అనుబంధం చాలా బాగుంటుంది. ప్రాపర్టీస్ కూడా ఆక్యుపై చేసుకునే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక తరువాత చూసుకున్నట్లయితే మూడు రాశుల వారితోటి వీరికి సఖ్యత అనేది ఉంటుంది. వాళ్ళు ఎవరు అనే విషయానికి వస్తే మిథున రాశి వారు, స్వీయ రాశి అయినటువంటి kumbha rasi వారు మరియు వృషభ రాశి వారు. ఈ ముగ్గురుతోటి వీరికి సఖ్యత అనేది చాలా బాగుంటుంది. వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు వీళ్ళతోటి. స్టూడెంట్స్ అయితే వారు చదువుకునేటటువంటి ప్రదేశంలో చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు. కానీ ఈ మూడు రాశుల వారికి సంబంధించిన వాళ్ళు తారసపడితే మాత్రం వారితో ఎక్కువ అటాచ్మెంట్ ని పెంచుకుంటారు. జాబ్ చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి ఎక్కువగా వారితో పాటు ఉండే వాళ్ళు ఎందరున్నా కూడా వాళ్ళలోంచి ఈ మూడు రాశుల వారితోనే ఎక్కువగా మింగిల్ కాగలుగుతారు. వారితోనే మంచి ర్యాపో మెయింటైన్ చేయగలుగుతారు. ఇక తర్వాత విషయానికి వస్తే శనిగ్రహ ప్రభావం kumbha rasi వారి మీద ఎలా ఉంటుంది అంటే, శని దశ జరుగుతున్నప్పుడు వీరికి డెవలప్మెంట్ అనేది బాగుంటుంది. పేరు ప్రఖ్యాతలు మాత్రం చాలా బాగా తెచ్చుకుంటారు. ఏ పనిలోనైనా ధైర్యంగా ముందుకు దూకుతారు శని ప్రభావం ఉన్నప్పుడు. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. అలాగే విదేశీయానం చేసే అవకాశం కూడా బలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఒకవేళ శని బలంగా లేకపోయినట్లయితే మనం చెప్పుకున్నటువంటి విషయాలలో ఖచ్చితంగా జరుగుతాయి, కానీ కాస్తంత లేట్ అవుతాయేమో అంతే తప్ప జరగడం మాత్రం ఖచ్చితంగా జరుగుతాయన్నమాట. ఎందుకంటే శని యొక్క ప్రభావం ఉన్నప్పుడు ఈ kumbha rasi వారు చాలా చాలా అదృష్టవంతులుగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. అది కూడా శని బలంగా ఉండాలి. శని బలహీనంగా ఉంటే ధైర్యంగా ముందుకు అడుగేయాలంటే చాలా టైం తీసుకుంటారు, కానీ పని అయితే జరుగుతుంది. మరి ఏలినాటి శనిలో ఎలాంటి ప్రభావం ఉంటుందంటే, ఏలినాటి శనిలో కొద్దిగా ఒత్తిడినిస్తాడు. అలాగే నిద్ర అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలసట, బలలిక ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంత నష్టం కూడా వీరు అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది వీరి యొక్క వ్యవహార చేసేటటువంటి పనుల్లో. ఇక అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా కొంచెం తగ్గుతుందన్నమాట. కాస్త జాగ్రత్తగా ఉండాలి వీరికి. అంటే kumbha rasi వారికి చివరి దశలో అంటే సాడే సతి అంటాం కదా, 7.5 సంవత్సరాల్లో చివరి 2.5 సంవత్సరాలు అంటే శని మీనంలోకి ప్రవేశించినప్పుడు ప్రాపర్టీ తీసుకోవడం, ప్రయాణాలు చేయటం, శుభకార్యాలకు అటెండ్ అవ్వడం ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. ఉద్యోగ పరంగా కూడా లాభం ఉంటుంది. కొన్ని ప్రాపర్టీస్ కూడా కొంటారు. బంధుమిత్రులతోటి ఎక్కువగా అటాచ్మెంట్స్ కనపడుతున్నాయని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి విషయానికి వచ్చినట్లయితే కనుక kumbha rasi వారికి సప్తమాధిపతి రవి కాబట్టి వీరి జీవిత భాగస్వామి చాలా బాగుంటారు. రౌండ్ ఫేస్ ఎక్కువగా ఉంటుంది వీరికి. అలాగే వీరికి అడ్మినిస్ట్రేటివ్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. ఇంజనీర్, డాక్టర్, ప్రొఫెసర్ వివిధ రంగాల్లో, ఇంకా చెప్పాలంటే పాలిటిక్స్ కి సంబంధించిన వాటిలో కూడా kumbha rasi వారి యొక్క జీవిత భాగస్వాములు బాగా రాణిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే కొద్దిగా చిన్న చిన్న మాట పట్టింపులు అయితే ఉంటూ ఉంటాయి. వాటి గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ kumbha rasi వారికి మొదటి సంతాన విషయంలో కొంచెం లేట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. లేదంటే మొదటి సంతానం కలిగే ప్రాసెస్ లో కావచ్చు, ఏదైనా కాస్త ఇబ్బంది కానీ టెన్షన్ కానీ పడే అవకాశం అయితే కనబడుతూ ఉంది. మరి ఏ దైవతారాధన చేసుకుంటే బాగుంటుంది అంటే కనుక ఈ యొక్క kumbha rasi వారికి విష్ణుమూర్తి ఆరాధన, గోవులకి గ్రాసం అందించటం, ఇక గోశాలలకు సేవ చేయటం, అలాగే అమ్మవారి ఆరాధన చేసుకోవడం, వీటి వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే శివారాధన కూడా చేసుకోవచ్చు. వీరి యొక్క స్టేటస్ పెరగాలన్నా, చుట్టూ ఉన్న సర్కిల్ పెరగాలన్నా, బంధువర్గం స్ట్రెంగ్త్ అనేది కావాలి అంటే కనుక శివునికి, దత్తాత్రేయునికి, దక్షిణామూర్తికి, గురు సమానులకి వారి యొక్క బ్లెస్సింగ్స్ అంటే వారి యొక్క ఆశీస్సులు తీసుకోవటం ద్వారా వీరి యొక్క జీవితం చక్కగా ముందుకు వెళ్తుంది. పలుకుబడి ఉన్న వారితో వీరికి చక్కటి మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ముఖ్యమైన సంఘటనలు ఉన్నప్పుడు వీళ్ళు అంటే జాబ్ జాయినింగ్ కానీ, పెళ్లికి సంబంధాలు చూసుకోవటానికి వెళ్ళటం కానీ, ఇలాంటివి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రెడ్ కలర్ ని అవాయిడ్ చేయటం చాలా మంచిది. గ్రీన్, స్కై బ్లూ, పింక్ ఇలాంటివి ధరిస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి చెప్పుకోవచ్చు. మరి చూసారు కదా, kumbha rasi వారికి ఏ ఏ విషయాల్లో అదృష్టం అనేది ఎప్పుడు కలిసి వస్తుంది, ఆస్తి యోగం ఎప్పుడు, అదేవిధంగా ఎవరు వీరికి ఫ్రెండ్స్ గా ఉంటారు, ఏ రాసుల వారు, శని ప్రభావం ఎలా ఉంటుంది, జీవిత భాగస్వామి యొక్క విశేషాలు, ఏ దేవతారాధన మంచిది అనే విషయాలు చూసారు కదా. మరి మీది గనుక kumbha rasi అయితే ఈ వీడియోకి లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.